హాయ్ అండి, అందరికీ నమస్కారం. నువ్వు చేసే పని ఎంత చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ నువ్వు నిజాయితీగా చేసుకుంటూ పోతే నిన్ను ఎప్పటికైనా నీ నిజాయితీ నిన్ను కాపాడుతుంది. కొంత సమయం తీసుకోవచ్చు, కానీ విజయం మాత్రం నీదే. ఇది నిజం. ఎప్పుడైనా కానీ అదృష్టం ఎప్పుడు ఇంటి తలుపు తడుతుందా అని ఎదురు చూ చూడకూడదు. నీ కష్టాన్ని నమ్ముకో, అదృష్టం దానంతట అదే వస్తుంది. మనకు స్వచ్ఛమైన ప్రేమ దొరుకుతుంది అంటే అమ్మ తర్వాత మన మన తోబుట్టులతోనే. అలాంటి తోబుట్టులను ఆస్తుల కోసము, పంపకాల కోసమో దూరం చేసుకోకండి. ఒక్కసారి మనం ఎంత స్వచ్ఛమైన ప్రేమ పంచినా ఎదుటివారి నుండి అంతే స్వచ్ఛమైన ప్రేమ మనకు దొరకదు. అలాంటప్పుడు నువ్వు బాధపడవద్దు. నువ్వు నిజాయితీగా ఉన్నావు అని సంతోషపడు. మన చుట్టూ ఎంతోమంది ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఉంటారు కదా, కానీ వాళ్ళలో స్వచ్ఛమైన ప్రేమలో మాట్లాడాలని మనకు తెలు మాట్లాడారని తెలుసు. కానీ వాళ్ళతో మనం నవ్వుతూ మాట్లాడతాం కదా. కానీ ఒకటి నిజం, మనుషుల మాటల్లో కలుషి కలుషితం ఖచ్చితంగా ఉంటుంది. ఎంత దగ్గర బంధువులైనా సరే. ఇది వందకు వంద శాతం నిజం.